Hi subscribers, first brand buzz యాప్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. మీ ఫోన్లో బ్రాండ్ బజ్ యాప్ ఉంటే, దాంతోపాటు ఈ 3 యాప్స్ ఉంటే, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ వాట్సాప్ ఉంటే ఈజీగా జస్ట్ 10 డేస్లో మీరు 1000 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. సో లేదు అన్నీ ఈ 3 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చాలా యాక్టివ్గా ఉంటారంటే కనుక 30 డేస్లో మీరు 10,000 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఫేస్బుక్లో ఎలా షేర్ చేయాలో చెప్తాను. So first brand buzz app open చేయండి. నేను 0 వ్యూస్తో స్టార్ట్ చేశాను, ఎందుకంటే అందరూ అంటున్నారు వ్యూస్ రావట్లేదు అని. I just wanted to show you ఎలా ఏం చేస్తే వస్తాయని చెప్పి. ఫస్ట్ ఇక్కడ కాపీ లింక్ అనే ఆప్షన్ ఉంది. కాపీ లింక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా లింక్ కాపీ అయిందని ఇక్కడ వచ్చింది, link copied. So నా ఓపెన్ ఫేస్బుక్. ఫేస్బుక్లో మీకు టైం లైన్ ఉంది కాబట్టి టైం లైన్లో షేర్ చేయొచ్చు. ఫస్ట్ టైం లైన్లో షేర్ చేద్దాం. అక్కడికి వెళ్ళి లింక్ని, మీరు కాపీ చేసిన లింక్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే వీడియో వస్తుంది. ఆ పేస్ట్ చేయడంతో పాటు మనం మా ఫ్రెండ్స్కి చెప్పాలి కదా అసలు ఇది ఏం చేయాలి వీడియోని. So type it, hi friends and family, please watch this video. So ఈ టెక్స్ట్ టైప్ చేసిన తర్వాత you start adding a smiley, thankful అని చాలా ఆప్షన్స్ ఉన్నాయి. థ్యాంక్ఫుల్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇక్కడ ట్యాగ్ అనే ఆప్షన్ ఉంటుందండి. You press on this tag button. మన ఫ్రెండ్స్ మనం ట్యాగ్ చేసుకోవచ్చు. You tag them, ఒక 10 to 30 పీపుల్ని ట్యాగ్ చేయొచ్చు మీరు. ట్యాగ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, మనం ఎవరినైతే ట్యాగ్ చేసామో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కృష్ణ చైతన్య అనే పర్సన్ని నేను ట్యాగ్ చేస్తే చిన్న ఫ్రెండ్ లిస్ట్లో ఒక 2000 మెంబర్స్ ఉండొచ్చు ఫేస్బుక్లో. వాళ్ళందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది, ఏమని, he was tagged in so and so post అని చెప్పి. సో మన వీడియోలో ట్యాగ్ చేసాం కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ నోటిఫికేషన్ ఏమైనా వెళ్తుంది, ఏదో వీడియోలో ట్యాగ్ చేయబడ్డాడని చెప్పి. చూడండి ఇక్కడ వచ్చింది, feeling thankful with Chaitanya and 30 others. So ఇప్పుడు ఈ 30 అదర్స్కి అందరికీ కూడా నోటిఫికేషన్ వెళ్తుంది. So now I posted it. So first step సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసాం. సో ఇది పోస్ట్ అయిందండి. చూడండి, hi friends and family please watch this video అని పెట్టాను కాబట్టి there is a possibility వాళ్ళు 90% చూస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మెసెంజర్లో షేర్ చేయనా, వాట్సాప్లో షేర్ చేయనా, గ్రూప్స్ అండ్ your story అని వచ్చింది కదా, ప్రెస్ ఆన్ your story.
స్టోరీలో కూడా మనం ఏం చేస్తాం, ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా hi friends and family watch this video ఉంది కాబట్టి దాన్ని జూమ్ చేయండి, మళ్ళీ క్యాప్షన్ యాడ్ చేయొచ్చు, వాచ్ this video అని చెప్పి టైప్ చేసాం. టైప్ చేసిన దాన్ని పైన పెట్టండి. And now again you post it. So ఫేస్బుక్లో 2 వేస్ ఆఫ్ పోస్టింగ్ చూపించాను. ఫస్ట్ మన టైం లైన్లో, దాంతోపాటు నెక్స్ట్ స్టోరీలో. చూడండి ఇక్కడ యువర్ స్టోరీలో వచ్చింది. సో స్టోరీ మీద క్లిక్ చేస్తే వాచ్ this video click చేస్తే ఏమవుతుంది, ఇక్కడ బ్రాండ్ బజ్ యాడ్స్ ఉంది కాబట్టి దాని మీద క్లిక్ చేస్తే వ్యూ పోస్ట్లోకి వెళ్తుంది. ఇక 0 వ్యూస్ ఉన్నాయి కదా, ఇక్కడ ప్లాట్ఫామ్లో చూసాం కాబట్టి ఇక్కడికి వెళ్ళి మీరు రిఫ్రెష్ చేస్తే ఒక వ్యూ, ఇప్పుడే కదా ఫస్ట్ టైం ఓపెన్ చేశాను, సో వన్ వ్యూ వచ్చింది, 1 రూపీ కూడా వచ్చింది మీకు. కొంతమంది అడిగారు మొత్తం వీడియో అంతా చూస్తేనే వ్యూ పడుతుంది అని చెప్పి. వీడియో అంతా చూడాల్సిన అవసరం లేదమ్మా, జస్ట్ వీడియో ఒకళ్ళు ఓపెన్ చేస్తే చాలు మీకు వ్యూ వస్తుంది. సో ఇది క్లోజ్ చేశాను. సో స్టోరీ అయిపోయింది. ఈ టైం లైన్లో ఉంది కాబట్టి this also works. Link already ఇందాక కాపీ చేసాం కదా, సో సేమ్ ఇదే ఫేస్బుక్ నుంచి ఇక్కడ మెసెంజర్ మీద క్లిక్ చేస్తాము. మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, సో ఎవరో ఒకరి మీద ప్రెస్ చేయండి, సెండ్ దెమ్. సెండ్ చేయగానే మీకు ఖచ్చితంగా థంబ్నెయిల్ వస్తుంది. Tell them that's hi, please watch the video. So ఇలా మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయొచ్చు. లేదండి అంత కష్టంగా వద్దు ఇంక ఈజీగా చెప్పండి అంటే ఇక్కడ షేర్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ కింద మీకు మెసెంజర్ అని వచ్చింది కదా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత సింపుల్గా మీరు సెండ్ కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రైట్ ఏ మెసేజ్ అని ఉంది, ఇక్కడ మెసేజ్ కూడా రాయొచ్చు. Hi friends, please watch this video.
సో సెండ్ కొట్టాను, వాళ్ళందరికీ వెళ్ళిపోయింది. తర్వాత డన్, ఇక్కడ డన్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మేము చెక్ చేస్తే వీళ్ళందరికీ కూడా చాట్లో వెళ్ళిపోయింది. సి చాట్ కొడితే వీళ్ళకి వీడియో వెళ్ళింది. పైన ఏం ట్యాగ్ చేసింది, hi friends please watch this video అని కూడా ట్యాగ్ చేసింది. ఎలాగో మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్నాడు కదా, so what is this video అని చూడొచ్చు. There is a possibility. కింద చూసిన వన్ వ్యూ కనిపిస్తుంది కదండి. సో ఇలా మీరు షేర్ చేయడం వల్ల ఏంటి అంటే అడ్వాంటేజ్, మీ ఫ్రెండ్స్ ఓపెన్ చేసి చూస్తారు. సో ఫేస్బుక్లో టైం లైన్లో పోస్ట్ చేయొచ్చు, ఫేస్బుక్లో స్టోరీలో పోస్ట్ చేయొచ్చు, అండ్ మెసెంజర్లో షేర్ చేయొచ్చు. ఇన్ the same way ఇక్కడ షేర్ చేసినప్పుడు it will ask you groups ఏమైనా ఉంటాయి మీకు ఫేస్బుక్ గ్రూప్లో. ఇవన్నీ గ్రూప్స్ మేము జాయిన్ అయినవి. ఎగ్జాంపుల్ ఈ తెలుగు న్యూ మూవీస్ అనే గ్రూప్లో నేను పోస్ట్ చేశాను. పోస్ట్ చేసేటప్పుడు ఫేస్బుక్ నార్మ్స్ పరంగా అడ్మిన్ అనేవాడు అప్రూవ్ చేయాలి. సో ఏం చేస్తాము, dear admin please approve this post, thanks in advance type చేశాను. Now I posted this video. Text రాయకపోతే ఏమవుతుంది అండి, there are possibilities, admin approve చేయకపోవడం కూడా పాసిబిలిటీస్ ఉంటాయి. సో మనం ట్యాగ్ చేద్దాం. ఇంకా రాస్తా అంటే రాయొచ్చు, this is handwriting, ఈ వీడియో ఉంది కదా, handwriting teacher training course video. So I posted it. Post చేసిన తర్వాత you share this post. So అలా ఎన్ని గ్రూప్స్ ఉంటాయి అంటే ఒకసారి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి, you will be surprised. ఫేస్బుక్లో మీరు తెలుగు అని కొడదాము, తెలుగు అని కొట్టి సెర్చ్ కొడితే ఇక గ్రూప్స్ చూస్తే you can find many groups అండి. ఇందులో 25,000 మెంబర్స్ ఉన్నారు, ఇందులో 1.5K, ఇందులో 14,000 మెంబర్స్ ఉన్నారు, 6.7K, 701, 28,000 members, 88,400 members ఉన్నారు. ఇందులో అందమైన తెలుగు ప్రపంచం అంటే అండి, ఇందులో ఏకంగా 1,10,000 మంది ఉన్నారు. సో ఇందులో తెలుగు అబ్బాయిలు మరియు అమ్మాయిలు it's around 4 lakhs members ఉన్నారు. ఇలాంటి గ్రూప్స్లో మీరు పోస్ట్ చేస్తే ఎక్కువ రీచ్ అవుతుంది. చూడండి, ఇందులో only 4 post per day ఉన్నాయి. దాంతోపాటు మీ పోస్ట్ పడింది అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ ఓపెన్ చేస్తారు. అందరూ చూడకపోయినా అందులో 10% అంటే 40,000 అండి. మనకు అన్ని కూడా వద్దు, ఒక 1% పీపుల్ చూసినా, 4,000 మంది చూసినా సరే we are successful. So ఇలా గ్రూప్స్లో మీరు పోస్ట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో క్లియర్గా ఫేస్బుక్లో ఎలా పోస్ట్ చేయాలో చెప్పాను. వీడియో చూస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తేనే నాకు 10 మినిట్స్ పట్టింది కంప్లీట్గా చూపించడానికి. మీరు ఇంట్లో కూర్చుని చేయడానికి ఇదే 10 మినిట్స్ అండి. ఫేస్బుక్లో కొన్ని లక్షల్లో గ్రూప్స్ ఉన్నాయి, మీరు గ్రూప్స్లో పోస్ట్ చేయొచ్చు. ఇంకొకటి కూడా ఉంది, ఏదో పోస్ట్ ఉందండి చూడండి, 808 కమెంట్స్ ఉన్నాయి. మీరు ఈ కమెంట్ సెక్షన్లో కూడా మా లింక్ని పేస్ట్ చేయొచ్చు. పేస్ట్ చేసిన తర్వాత మీరు ఎంటర్ కొడితే అక్కడ కూడా పోస్ట్ అవుతుంది. పోస్ట్ అయిందా? ఇక్కడ ఎవరో కమెంట్ పెట్టారు, దీనికి 153 లైక్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు రిప్లై పెట్టారనుకుందాం, ఆ రిప్లైలో కూడా పోస్ట్ అవుతుంది. అలా అని చెప్పి అన్ని కమెంట్లో పెట్టేకండి, అట్లీస్ట్ ఒక 10 to 20 comments per day చాలు. ఈ ఆస్పెక్ట్లో మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా 10 డేస్ కూడా పట్టదండి, హార్డ్లీ 1 వీక్లో 1000 రూపీస్ వస్తాయి. మనం ఏం కష్టపడుతున్నాము అనేది ఒకటి ఇంపార్టెంట్. కష్టపడుతున్నారు ఎంత, డేలో ఒక 10 మినిట్స్ కష్టపడితే చాలు. మనం చేయాల్సిందల్లా ఏమైనా ఉంది అంటే జస్ట్ షేర్ వీడియోస్. నేను ఇంతకుముందు మాట్లాడిన వీడియోస్లో కూడా చెప్పాను, ఇక్కడ మీరు అమ్మాల్సిన అవసరం లేదు, కొనవాల్సిన అవసరం లేదు. All you need to do is just share the videos. మళ్ళీ రేపు వ్యూస్ పెరిగిన తర్వాత నేను I will update one more video. ఇన్స్టాగ్రామ్లో ఎలా షేర్ చేయాలో చెప్తాను, వాట్సాప్లో ఎలా షేర్ చేయాలో చెప్తాను. అలా మా దగ్గర చాలా పెద్ద లిస్ట్ ఉందండి. లిస్ట్ చూస్తే వాట్సాప్లో ఎలా షేర్ చేయాలి, ఇన్స్టాగ్రామ్లో ఎలా షేర్ చేయాలి, Facebook, Snapchat, Truecaller, text message, Moj, Josh, YouTube, ShareChat, email, Messenger, Pinterest, OLX, local app, ఇలా ఇన్ని ప్లేసెస్లో ఉన్నాయి. ప్రతి ప్లేస్లో కూడా మనం పోస్ట్ చేయడం నేను చెప్తాను. ఇన్ని ప్లేసెస్ పోస్ట్ చేయడానికి ఉంటే మీరు కంగారు పడి యాప్ పనిచేయట్లేదనో లేకపోతే వీడియోస్ వ్యూస్ రావట్లేదనో ఇవన్నీ మనం ఆలోచించకూడదండి. జస్ట్ కీప్ షేరింగ్, మీకు ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, మీకు ఖచ్చితంగా మనీ వస్తుంది. టైం పెట్టాలండి. డేలో మనం పెట్టాల్సిందల్లా just 10 to 15 minutes of time for posting ఒక ప్లాట్ఫామ్కి. అందుకే నేను రోజులో ఒక అరగంట కష్టపడితే చాలు, ఇంట్లో కూర్చుని ఖచ్చితంగా వస్తాయి. Thank you, thanks for watching the video.